Everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Sirika Food and
ఇది టూ డేస్ బ్యాక్ వ్లాగ్ అనమాట. అంతకుముందు నేను ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు దాంట్లో బోండా రెసిపీ అనేది పూర్తిగా పెట్టలేదు. నేను జస్ట్ బ్రేక్ఫాస్ట్ గురించే పెట్టాను. అయితే ఆ బోండా ఎలా చేయాలక్క రెసిపీ పెట్టవా అని అడిగారు అనమాట. అయితే వాళ్ళ కోసం అయితే ఇప్పుడు నేను రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు మైదా, ఒక కప్పు ఇడ్లీ పిండి ఉంటుంది కదా, మనం ఇడ్లీ వేసుకునే పిండి, ఆ పిండి, హాఫ్ కప్పు పెరుగు, పుల్లటిదైనా పర్వాలేదు ఫ్రెష్దైనా పర్వాలేదు. తర్వాత తగినంత సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు దీంట్లో అయితే సోడా ఉప్పు అప్పుడే వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పిండిలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి బోండాలు అనేవి అంత బాగా వస్తాయి. ఇక్కడ నేను పిండి అయితే మొత్తం కలిపి పెట్టేసాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం మ్యారినేట్ చేసి పెడితే సరిపోతుంది. తర్వాత మనం వేసుకునే టైంలో కొంచెం సోడా ఉప్పు అనేది వేసుకొని కొంచెం మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక బోండాస్ కింద వేసేసుకోవడమే. ఇక్కడ బోండా అనేది మనం ఇలా చేతి వేసే దాన్ని బట్టి ఉంటుంది. అంటే పిడికిలి పడతాం కదా, ఆ పిడికిలో పిండి తీసుకొని వదిలిపెడతా ఉండాలి. తర్వాత ఇలా కూడా వేసుకోవచ్చు. పిడికిలి పట్టి వేసే పి పిండి అయితే బాగా రౌండ్గా వస్తాయి బోండాలు. నాకు ఇక్కడ టైం లేకుండే పిల్లలకి స్కూల్ టైం అయిపోతుందని చెప్పేసి నేను త్వరగా చేస్తున్నా. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాతే మనం బోండాలు అనేది వదలాలి. బోండాలన్నీ వేసిన తర్వాత మనం మీడియం హీట్ పెట్టుకోవాలి. ఎందుకంటే హై హీట్లో ఉంటే బోండాలు లోపల ఉడకవు. ఇలా గరిటతో ఇట్లా మొత్తం ఈవెన్గా మొత్తం చుట్టూ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఇలా ఈ విధంగా అనాలి, అప్పుడే మనకి రౌండ్గా అవన్నీ కూడా ఫ్రై అవుతాయి. ఇక్కడ నాకు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ టైం అయిపోతుందని చెప్పి త్వర త్వరగా అయితే తీసేసాను. మీకు ఇలా తీసి చూపిద్దామంటే కూడా కాలుతున్నాయి. తర్వాత ఇంకొక రౌండ్ వేసినవి అయితే మీకు తీసి చూపిస్తున్నాను. లోపల చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో. అంటే మనం ఇడ్లీ పిండి వేసాం కదా, ఆయిల్ అనేది కూడా ఎక్కువ పీల్చదు. చాలా టేస్ట్ ఉంటాయి. అంటే మనం బయట తింటాం కదా బోండాలు కొన్ని చోట్ల, అలా ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పెద్ద పాప స్కూల్కి వెళ్ళలేదు, వాళ్ళిద్దరికి మార్నింగ్ అయితే ఎగ్ ఫ్రై చేసేసి బాక్స్ చేసి పెట్టేశాను. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ టైంలో కదా. ఇంక ఇంటి ముందు అయితే మొత్తం పని చేపిస్తున్నాము. ఎందుకంటే ఈ డ్రైనేజ్ చేసేవాళ్ళు అసలు మొత్తం చిందరవందరగా తవ్వేసి పడేశారనమాట. అలానే ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు వచ్చి అయితే పట్టించుకోవట్లేదు. మా ఏరియా వరకే, అంటే మా లైన్ వరకునే అలా చేశారు. ఇక చెప్పి చెప్పి విసుగొచ్చేసి ఇక మేమే అయితే చేయించుకుంటున్నాం. మొత్తం ఇక్కడ చెట్లు అన్నీ పిచ్చి పిచ్చిగా పెరిగిపోయి ఉన్నాయి.
అవన్నీ కూడా తీపిచ్చేస్తున్నాము. ఇక్కడ సిమెంట్ పని అయితే చేపించామంట. ఇది ఇలా ఉందన్నమాట మొత్తం. ఏమైనా బైక్స్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది, స్కిడ్ అవ్వడం అలా కూడా జరుగుతుంది అక్కడైతే. ఈ రాళ్ళు పడిపోయి ఇంకా డ్రైనేజ్ అనేది వాటర్ వెళ్ళకుండా ఆగిపోవడం, ఇలా ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక మొత్తం అయితే చేపిచ్చేసాము. ఇక్కడ విరజాజి చెట్టు ఉండేది కదా, అది మొత్తం తీపిచ్చేసాము. ఎందుకంటే కింద చెట్లు అనేవి పెరగకుండా చేస్తుంది అనమాట. చాలా ఎక్కువగా పెద్దగా అయిపోయింది. ఇంకా తీసేయడం అంటే చాలా బాధ అనిపించింది, కానీ కానీ తప్పలేదు ఇక ఇంకా తీపిచ్చేసాము. అది మందార చెట్టు కూడా ఇక కొట్టిపిచ్చేసాం అనమాట. కింద మళ్ళీ మళ్ళా చిగురు వచ్చేటట్టయితే ఉంచాము. మళ్ళీ స్ట్రైట్గా పెరిగేటప్పుడు ఏమన్నా కర్రలు పెట్టి కట్టాలి. ఇంకా నేను వంట చేయడానికైతే లోపలికి వస్తున్నా. ఇంకా అప్పటికే టైం వచ్చేసి ట్వెల్వ్ అలా అవుతుంది. నేను రైస్ కూడా కడిగి నానబెట్టి పెట్టుకున్నా కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఇక్కడ దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి నాకు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లో ఎక్కువ ఏమీ ఎక్కువ కూడా ఏమేమి వేయాల్సిన అవసరం లేదు. అంటే ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ ఇంకేమీ వేయను అనమాట. జస్ట్ జీలకర్ర, ఆయిల్లో దొండకాయ, ఇంకా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేస్తే నేను చేస్తాను. బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇక్కడైతే పప్పు అయితే ఉడకబెడుతున్నాను, పప్పు చారు చేద్దామని. ఇనుప కళాయి కానీ ఇత్తడి కళాయి కానీ వీటిలో వంట చేస్తే చాలా త్వరగా అవుతుందండి. ఎందుకంటే హెవీ హీట్ అవుతాయి అన్నమాట అవి, అందువల్ల త్వరగా అయిపోతుంది. ఇక రాతెండి కానీ స్టీల్ కానీ కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఫ్రైస్కి అయితే మాత్రం ఇలా ఇత్తడి సారీ ఇక్కడ ఇనుప కళాయి అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా అందుకే ఎక్కువ నేను ఈ ఇనుప కళాయిలో చేస్తానన్నమాట వంట. ఇక పప్పు కూడా అయితే ఉడికిపోయింది. ఇక నేను పప్పులో వచ్చేసి ఒక ఒక ఆనియన్, టమాటో, ఒక రెండు టమాటోలు, పచ్చిమిర్చి ఎక్కువ వేసాను అనమాట. ఇక అవన్నీ వేసి పప్పు గుత్తితో బాగా మెత్తగా చేసిన తర్వాత నేను చింతపండు వాటర్ అనేది వేస్తాను. అప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసి బాగా మరగబెడతారనమాట. అంటే నేను చేసే స్టైలు పప్పుచారు అనేది ఇలా ఉంటుంది. ఇక చింతపండు వాటర్ వేసేస్తున్నా. ఇంకంతా కలిసేటట్టు బాగా తిప్పుకొని మరగబెట్టాలి బాగా. కొంచెం రాక్ సాల్ట్ అంటారు కదా, అది కొంచెం కారం, ఇక అంతే. ఇంకా దొండకాయ కూడా ఫ్రై అయిపోవచ్చింది. అంటే ఇక కారం వేయలేదులేండి. ఇక సిమ్లోనే నేను కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేస్తాను.
రైస్లో కలిసేటట్టు ఉంటుంది, మరీ ఫ్రై అవ్వదు. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మెంతి పౌడర్ యాడ్ చేస్తాను. ఇలా కొంచెం వేస్తాను అనమాట ప్రతి కర్రీలో కూడా. కొంచెం ఫ్లేవర్ చేంజ్ అవుతుంది కర్రీ ఈ మెంతిపిండి వేయడం వల్ల, స్మెల్ కానీ అలా చాలా బాగుంటుంది. మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి మెంతిపిండి. మెంతులు అనేది మన హెల్త్కి చాలా మంచిది. పచ్చివైతే తినలేము కదా, చేదు ఉంటాయి కాబట్టి నానబెట్టినవి కూడా తినలేము. ఇలా పౌడర్ చేసి ప్రతి కర్రీలోని వేసుకుంటే బాగుంటుంది. ఇక నేను పప్పుచారులో కూడా కొంచెం మెంతిపిండి, జీలకర్ర పిండి కూడా వేసేసాను. ఇంకా తర్వాత అయితే తాలింపు పెట్టుకుంటున్నా. ఆ రోజు కొత్తిమీర లేదండి, నేను కొత్తిమీర ఉందనుకున్నాను. ఇక పప్పుచారులో కొత్తిమీర ఉంటే ఇంకా బాగుంటుంది. కొత్తిమీర కాడలతో వేసి మరగబెట్టాలి. ఆ ఫ్లేవర్ అయితే మాత్రం చెప్పలేమన్నమాట, భలే ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా నేను తాలింపు అయితే ఇలా వేసేసుకుంటున్నాను. పప్పుచారు అనేది పప్పుచారు అయినా సాంబార్ అయినా ఏదైనా కూడా మా ఇంట్లో ఇలా కరెక్ట్గా, మరీ పలచగా ఉండకూడదు, మరీ తిక్కగా ఉండకూడదు, కరెక్ట్గా ఇలా ఉండాలన్నమాట. చూపిస్తా చూడండి, ఇలా ఉండాలి. ఎవరైనా తెలియని వాళ్ళు నేర్చుకుంటారని చెప్పడం అంతే. తెలిసిన వాళ్ళు ఉంటే అబ్బా మాకు తెలియదు అనుకోకండి. తెలియని వాళ్ళు ఒక్కళ్ళన్నా నేర్చుకుంటే చాలు, అంతకు మించి ఏం లేదు. తర్వాత నెక్స్ట్ డే కోసం నేను దోశకైతే నానబెట్టుకుంటున్నాను. మనకి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఎంత ఎక్కువసేపు నానితే అంత బాగుంటాయి. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యానికి ఒక కొంచెం చిన్న పావు కప్పు పచ్చిశనగపప్పు, ఒక గ్లాసు మినప్పప్పు, కొన్ని మెంతులు వేసి బాగా వాష్ చేసి నానబెట్టుకుంటున్నాను. ఇంకా అవి నానబెట్టుకున్న తర్వాత ఇంకా ఇవైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. మొన్న డీమార్ట్లో తెచ్చానని చెప్పాను కదా, వడియాలు చాలా బాగున్నాయి టేస్ట్ అని. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే ఇవైతే వడియాలు. ఇంకా నా వాయిస్ అనేది కొంచెం లో ఉంది, ప్లీజ్ ఏమనుకోకండి, ఎందుకంటే బాగా కోల్డ్ ఉంది, అలాగే గొంతు నొప్పి కూడా బాగా లేస్తుంది. అందుకనే చాలా స్లోగా చెప్తున్నాను నేను చెప్పడం కూడా. ఇక నేను ఏదన్నా ఇలా ఫ్రై చేసినప్పుడు నాకు చాలా భయం అనమాట. ఆయిల్ ఐటమ్స్ చేసేటప్పుడు చాలా దూరంగా నిలబడి చేస్తాను. ఇంత దూరం ఉంటుందన్నమాట, దగ్గరగా అయితే అస్సలు ఉండను. స్టవ్ దగ్గర నేను ఏ వంట చేసినా కూడా దగ్గరగా అస్సలు నిలబడను అనమాట, ఇంత గ్యాప్ తీసుకుంటాను. ఇంకా ఆయిల్ అయితే ఇంకా ఎక్కువ గ్యాప్ అనమాట, ఇంత దూరం ఉంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇంకా మా చిన్నోడిని తీసుకొచ్చిన తర్వాత నేనైతే లంచ్ చేస్తున్నాను. ఇంకా నేను ఆ రోజు ముందు రోజు నైట్ చికెన్ కర్రీ చేశాను అనమాట. ఇంకా కొంచెం చికెన్ ఉంటే ఆ చికెన్ కర్రీ, నెక్స్ట్ దొండకాయ ఫ్రై. ఇంకా వీళ్ళందరూ తినేశారు, ఇంకా నేను ఒక్కదాన్ని ఉండిపోయాను అనమాట.
ఇంకా కొంచెం చికెన్ కర్రీ కూడా పెట్టుకొని ఇంకా తింటున్నా. ఇంక అంటే అత్తమ్మ వచ్చారనమాట, బయట మాట్లాడుతున్నారు. ఊరమిరపకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. చారులో కానీ ఫ్రైలో కానీ ఆ తొడిమిలతో సహా తింటాను. మళ్ళీ బయట కొన్నవైతే ఉప్పు ఎక్కువ ఉంటుంది కదా, అవి తినమనమాట. అమ్మ చేసినవే నాకు బాగా ఇష్టము. నేను కూడా చేస్తాను అప్పుడప్పుడు, చాలా బాగుంటాయి అవి కూడా. మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్. ఇంకేం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. ఇంకా ఇక్కడ ఇంకా తర్వాత కొన్ని అంటే బయట పని చేస్తున్నారు కదా, ఇక అవి చూసుకుంటూ ఇలా తింటున్నా. ఇంకా తర్వాత వెజిటేబుల్స్కి అయితే తెచ్చుకుందామని చెప్పి మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇంకా వెజిటేబుల్స్ తెచ్చిన తర్వాత తర్వాత మీతో నెక్స్ట్ వ్లాగ్తో మీతో మాట్లాడతాను. అంతవరకు bye, thank you for watching.